Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి మన పక్కా స్వీట్ షాపుల్లో చేసే విధంగా చిట్టి చిట్టి బటన్ బాదుషాలు అయితే చేసేసాను నేను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది, టేస్ట్ కూడా అట్లానే ఉంది. చూడండి, బాగా అనిపిస్తున్నాయి కదా. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా అయిపోయింది మనకి. ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మొత్తం ఫినిష్ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేసేయాలనుకుంటున్నారా? అలాగే ఒకసారి మొత్తం ప్రాసెస్ అంతా చూసేయండి, మీకు కూడా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అనేది అర్థమైపోద్ది. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి కదా. ఒక కప్పు మైదా ఇలా తెట్టి తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది మెజర్మెంట్ అనేది. నేను ఒక కప్పు మైదా తీసుకున్నాను. ఇందులో ఒక half spoon baking powder, baking powder కన్నా కొంచెం తక్కువ బేకింగ్ సోడా తీసుకుని ఫస్ట్ మొత్తం ఇదంతా బాగా కలుపుకోవాలి కలిసేటట్టు. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు బాగా కలవాలి. ఇందులో ఒక పెద్ద స్పూన్తో రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. ఇందులో నూనె వేసుకోవచ్చు, కానీ నూనె స్మెల్ స్మెల్ రాకుండా ఉంటుంది కదా, అలాంటి నూనె అయితే బెస్ట్. అలాగే ఇప్పుడు చూడండి, హాఫ్ కప్ పెరుగు వేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉండేదైతే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకుందాము. చూడండి, నేను పెరుగు నెయ్యి పిండి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనము చపాతీ పిండిలాగా కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ పిండి లూజ్ అయిపోద్ది. స్మూత్గా రావాలి మనకి పిండి అనేది. చూడండి, మనకి పిండి అనేది ఇలా స్మూత్గా రావాలి. చూసారు కదా ఎలా వచ్చిందో, స్మూత్గా ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని మనం తడిగుడ్డు తడిగుడ్డతో కప్పేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఓకేనా?
నేను చేసి అలా ఇచ్చాను నాకు.
చూడండి, ఇప్పుడు ఇందులో మనం సగం తీసుకుందాము. సగం తీసుకుని మిగతాది మళ్ళీ వైట్ క్లాత్ తడి క్లాత్ కప్పేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని బాగా ఒక్కసారి కలుపుకుని
కారం.
కూడా మానకుండా అదే దాని లెక్క చెప్పు.
చూడండి, ఇలా రౌండ్గా ఉండలు చేసుకోవాలి.
ఇవాళ ఈరోజు
ఉండలు చేసుకుని దీన్ని ఇలా దీన్ని ఇలా బాగా కొంచెం ఫ్రెష్ చేస్తూ బాగా తర్వాత ఇలా హోల్ పెట్టుకోవాలి.
నేను మరి బాగా
చూసారా, ఇలా ఇలా రెండు సైడ్లు మనం హోల్ పెట్టుకోవాలి. ఓకేనా? అలాగే మిగతా అన్నీ కూడా చేసుకోవచ్చు. ఇలా ఉండ చేసుకుని మనం దీన్ని ఇలా సైడ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రెష్ చేసుకోవాలి నీట్గా. అప్పుడు ఇలా మనం మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ హోల్ పెట్టుకుంటే మనకి హోల్ అనేది కరెక్ట్గా పడుతుంది. ఇలా చూడండి, ఈ కప్పుతో నేను మైదా తీసుకున్నాను. సేమ్ అదే కప్తో వన్ కప్పు పంచదార తీసుకుంటున్నాను. అలాగే ముప్పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, ముప్పావు కప్పు వాటర్ వేసుకుని ఇప్పుడు మనం పాకం పెట్టుకోవచ్చు.
సభలో
చూడండి, ఇది బాగా పూర్తిగా పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి జిగురుతనం అనేది వస్తే సరిపోద్ది. చూడండి, మనకి ఇలాగా థిక్నెస్ వస్తే సరిపోద్ది, ఇంకా జిగురుతనం వస్తే మనకి సరిపోద్ది. బాగా పాకం అనేది రావాల్సిన అవసరం లేదు.
ఇవాళ బాగా చేయడం ఊళ్ళోకి.
ఓకేనా? ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. రెండు చుక్కలు నిమ్మరసం వేస్తున్నాను. ఎందుకంటే మనకి పాకం గట్టిపడకుండా ఉండడం కోసం నేను ఓన్లీ రెండు చుక్కలు వేస్తున్నాను అంతే. చూడండి, అంతే. చూడండి, మనకు పాకం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? చూడండి, నేను బాదుషాలు అయితే రెడీ చేశాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. చూడండి, మనకి నూనె ఎక్కువగా కాగాల్సిన అవసరం లేదు, కొంచెం కాగితే చాలు. ఇప్పుడు నెమ్మదిగా వేసేసుకుందాము. అసలు ఎక్కువగా కాగకూడదు, బాగా కాక రాకూడదు. స్లోగా మొత్తం అన్నీ వేసేసుకుందాము.
చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని మనం ఈ పాకంలో వేసుకుందాము. ఇవి పాకంలో వేసేటప్పుడు పాకం అయితే గోరెచ్చగా ఉండాలి, అస్సలు చల్లారకూడదు, గోరెచ్చగా ఉండాలి. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ వేడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి తీసేసి మనం పాకంలో వేసేసుకుందాము. చూడండి, నేను అన్ని పాకాలు వేసేసుకున్నాను. ఇవి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచేసి, ఒక్క ఐదు నిమిషాల పాటు ఉంచితే సరిపోద్ది, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క ఐదు నిమిషాలు ఉంచేసి అప్పుడు మళ్ళీ సపరేట్గా తీసేసుకుందాము. బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి చిట్టి చిట్టి బటన్ బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే మనం బయట షాపుల్లో కొనేటట్టు విధంగానే ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగున్నాయి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ కదా. ఎంతో తీయ తీయని కమ్మ కమ్మగా ఉండే చిట్టి చిట్టి బటన్ బాదుషా. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, ఓకేనా? చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.